Hello hi friends, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. ఇప్పుడు టైం 9 అవుతుంది. పండుగ అయితే ఇడ్లీ తినిపించేశాను. నేను ఇప్పుడే కొంచెం ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఒక 10 minutes ఆగి అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. సో ఈరోజు అయితే మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, మమ్మీ సీత వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు ఈరోజు వ్లాగ్ ఎందుకంటే లేట్గా స్టార్ట్ చేశానంటే నైట్ 1 గంటకు పడుకున్నామండి. పండు అయితే రాత్రి 12:45 గంటకి అలా పడుకున్నాడు. తను పడుకుంటేనే మేము పడుకున్నాం, నేను మమ్మీ. ఈరోజు బ్రేక్ఫాస్ట్ లోకి అయితే లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేశారండి. ఇప్పుడైతే టిఫిన్ నేను చేసేస్తాను. పండు అయితే ఇడ్లీ తినేశాడు. పండు ఏం తీసావు చూపించు, చూపించు, చూపించు. పండు పండు ఇవ్వు, ఇవ్వు, ఏది ఇవ్వు పండు, ఇవ్వు, చూపించు. అక్కడ ఉంది కదా, ఏ తీసా? లేదా? తీయలేదా పండు? తీయలేదా నువ్వు? తీయలేదా? లేదంట. పండు తీసే, నువ్వు తీసావు కదా పండు, తీయలేదా? ఇవ్వు, ఇవ్వు, ఇవ్వు. కిందన ఉన్నాడంట. సీత హ్యాపీ జర్నీ, మళ్ళీ ఎప్పుడు వస్తావు? మమ్మీ వాళ్ళు అయితే ఇప్పుడే వెళ్ళారండి. పండు అయితే ఫుడ్ తినేసి పడుకొని ఉన్నాడు. ఇప్పుడు నేను కూడా ఫుడ్ అయితే తినేస్తాను. బాగా హెడేక్ వచ్చేస్తుంది, అందుకే హెయిర్ అంతా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. పండు లేస్తే మళ్ళీ పడుకోవడం అవ్వదు, చాలా హెడేక్గా ఉంది. ఫుడ్ అయితే తినేసి ఒక 1 అవర్ అయితే పడుకుంటేనే మైండ్ రిలాక్స్గా ఫ్రెష్గా ఉంటుంది. ఆయిల్ అప్లై చేసిన హెడేక్ అయితే తగ్గలేదండి.
ఈరోజు లంచ్లోకి అయితే బర్బటీ ఫ్రై అండ్ టమాటో రసం అయితే చేశారు. ఇప్పుడైతే టైం 1:30 అవుతుంది. ఇప్పుడు నేను ఫుడ్ తినేస్తాను. మా పండుగకి ఈరోజు స్నాక్స్ అయితే పూల్ మకానా అండి. ఇదంటే మా పండుగ చాలా ఇష్టం. నెయ్యి కొంచెం సాల్ట్ వేసి డీప్ ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ పిల్లలకి ఇది చాలా హెల్దీ. మా పండు నచ్చిందా? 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 మా పండు పండు ఏం కావాలి? అమ్మో దగ్గొచ్చేసిందా? వాటర్ తాగుతావా? కొంచెం వాటర్ తాగు, వాటర్ ఇస్తాను. వాటర్ తాగు. అమ్మో పండుగ దగ్గొచ్చేసింది. అమ్మో దగ్గొచ్చేసింది. పండు చూడు. చూడు. Love you. పండు మంచినీళ్ళు తాగు. ఇప్పుడే స్నాక్స్ తిన్నావు కదా. పండు వద్దు వద్దు పండు వద్దు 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 పండు వద్దు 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 వద్దు. రైస్ అయితే ఇప్పుడే వార్చానండి. దంపుడు బియ్యం రైస్ అయితే ఎప్పుడు నేను వారుస్తాను. ఈరోజు అయితే డిన్నర్ చాలా సింపుల్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. బాగా హెడ్ఏక్ ఉంది నాకు. ఆయిల్ అప్లై చేసుకున్న హెడ్ఏక్ అయితే తగ్గలేదు. మా పండు బాగా పేచి పెట్టేస్తున్నాడు. మమ్మీ అయినా సీత అయినా ఉంటే కొంచెం పండుని చూసుకోవాల్సింది. మమ్మీ వాళ్ళు ఉంటే ఈ టైంలో అయితే నేను పడుకోవాల్సింది, కానీ తప్పదు కదా. ఇదిగోండి మా పండు చాలా అల్లరి పెట్టేస్తున్నాడు. డిన్నర్ లోకి అయితే ఎగ్ ఫ్రై అయితే చేసేస్తానండి. ఇది సింపుల్ గా ఉంటది కదా. ఎగ్స్ బాయిల్ అవుతుంది, ఉడికిపోతే ఇంకా ఆయిల్ లో ఫ్రై చేసేయడమే. మధ్యాహ్నం టమాటో రసం ఉంది కదా, ఆ రసంతోనే ఎగ్ ఫ్రై బాగానే ఉంటుంది. అందుకే సింపుల్ గా ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. మా పండు అయితే బాగా పేచి పెట్టేస్తున్నాడు, ఏమి చేయనివ్వట్లేదు ఈరోజు.
ఇంకా ఈ హెడేక్ ఒకటి నాకు.
టైం అయితే 10:30 అవుతుంది. పండు అయితే ఇంకా పడుకోలేదు. హాల్లో వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటున్నాడు. నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుంది. కొంచెం ఎడిటింగ్ చేసుకొని పడుకుని పోతాను. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.